మేడ్చల్ జిల్లా సూరారం మల్లారెడ్డి హెల్త్ సిటీ ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ అత్యాధునిక క్యాథ్ ల్యాబ్ ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరై ల్యాబ్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జాతీయ shooter Esha Singh, vice chairman doctor Bhadrareddy, managing director doctor Preethi Reddy, వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Having one of the greatest team of cardiology department with uh, two uh, senior cardi- cardiologists and four uh, junior D M cardiologists, that is uh, junior consultants, and also three P G Ds.
Cath lab అంటే Philips Azura five C twenty అంటే this is the fifth generation cath lab. This is the latest version. అంటే సిటీలో ఇప్పటివరకు ఎక్కడ కూడా లేదు. మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ ఇన్స్టాలేషన్ అయింది ఫస్ట్. అంటే మేబీ ఈ వన్ టూ మంత్స్లో ఇక్కడ యశోదాలో కానీ ఇక్కడ ఒకటి ఒకటి రెండు ఉండొచ్చు. But this is one of the latest version of cath lab that has been installed in Mallareddy Narayana.
అయిపోయిందంటే కథం.
Self machine self వీళ్ళది బైపాస్ సర్జరీ
కొత్త టెక్నాలజీ తోటి అడ్వాన్స్.
అందుబాటు ధరలో మినిమం ఛార్జెస్ వేసి, పెద్దగా ఆ, ఇది కాకుండా మినిమం ఛార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలో కానీ ఎవరికి ఏ ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ.
టెక్నీషియన్స్ కానీ మంచి ట్రైన్డ్ వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే నేను రిక్వెస్ట్, అందరు కూడా యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తూ ఉన్నాం, ఈ కార్డియాక్ డిజీజ్ అనేది సిక్స్టీ ఇయర్స్ తర్వాత వస్తుండే. ఇప్పుడు అందరు కూడా ట్వంటీ ఇయర్స్ తర్వాత.